హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఫణీంద్ర శైలేంద్రని కొడతాడు దేవయానిపై కోపంతో. ఇంకొకసారి దేవయాని, శైలేంద్ర మీరిద్దరూ మను అనుపమ విషయంలో జోక్యం చేసుకున్నా, వాళ్ళతో మాట్లాడినా, వాళ్ళ మనసు నొప్పించేలా ఏదైనా మాట మాట్లాడితే నా విశ్వరూపం చూస్తారు, చంపేస్తా ఇద్దరిని అని ఇంకా ఫణీంద్ర శైలేంద్రకి దేవయానికి గట్టి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా ఫణీంద్ర కోపం చూసి గజగజ వణికిపోతూ ఉంటారు శైలేంద్ర అండ్ దేవయాని. ఇది ఇలా ఉండగా మనుని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు పోలీస్. మను చాలా మంచివాడు కాబట్టి అంతకు ముందు మను చేసిన మంచి పనులని దృష్టిలో పెట్టుకొని కోర్ట్ మనుకి ఒక ఆఖరి అవకాశం ఇవ్వాలని తీర్పుని ఇస్తుంది. వారం రోజుల్లోపు మీరు నిర్దోషని, ఎలాంటి తప్పు చేయలేదని సాక్ష్యాధారాలను తీసుకువస్తే మనుకి నిర్దోషి అని చెప్పి ఇంకా మనుని విడుదల చేస్తామని, లేకపోతే తగిన శిక్షని వేస్తామని కోర్ట్ ఒక ఆఖరి ఛాన్స్ ఇస్తుంది మనుకి. మను టెంపరరీ బెయిల్పై రిలీజ్ అవ్వడంతో హ్యాపీగా ఫీల్ అవుతారు వసుధార, మహేంద్ర, అనుపమ. ఇంకా మను ఆలోచిస్తూ ఉంటాడు, వాడు బ్రతికే ఉన్నాడా లేకపోతే నిజంగా చనిపోయాడా అనే విషయాన్ని, ఆ రాజీవ్ గాడు ఎక్కడ ఉన్నాడనే విషయాన్ని మనం తెలుసుకోవాలి అని వసుధార మను మాట్లాడుకుంటూ ఉంటారు. వాడు పెద్ద మాయగాడు, వాడు ఖచ్చితంగా చనిపోయే అవకాశమే లేదు, వాడు బ్రతికుండే ఇలా నాటకాలు వేసి కావాలనే మిమ్మల్ని జైల్లో పెట్టడానికే ఇరికించాడని నాకు అనిపిస్తుంది మను గారు అని వసుధార కూడా తన వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటుంది. మను, మేడం మనకిప్పుడు ఒకే ఒక దారి ఉంది. రాజీవ్ బ్రతికే ఉన్నాడో లేదో తెలుసుకోవడానికి పోలీస్కి దొరికిన dead body D N A Rajiv D N A match అవ్వాలి. మ్యాచ్ అయితే అది రాజీవ్ డిఎన్ఏనే డెడ్ బాడీనే అనుకోవచ్చు, లేకపోతే రాజీవ్ ఖచ్చితంగా బ్రతికే ఉన్నాడని నమ్మచ్చు అని చెప్పి ఇంకా వసుధార చెప్తుంది. సో మను కూడా వసుధార యొక్క ఆలోచనకి నిజమే అని ఓకే చెప్తాడు. ఇంకా వసుధార అయితే అది నిజంగా రాజీవ్ డెడ్ బాడీనా కాదా అని ఐడెంటిఫై చేసే విషయంలో ముకుల్ సహాయం తీసుకుంటుంది. ముకుల్ సిచ్యువేషన్ని అర్థం చేసుకొని, మేడం నేను ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాను, ఆ రాజీవ్ పెద్ద క్రిమినల్ కాబట్టి వాడికి సంబంధించిన శాంపిల్స్ ఏదైనా జైల్లో ఉండే అవకాశం ఉన్నాయి కాబట్టి ఆ శాంపిల్స్, డెడ్ బాడీ శాంపిల్స్ రెండు మ్యాచ్ చేసి డిఎన్ఏ రిపోర్ట్ వీలైనంత త్వరగా వచ్చేలా చూస్తాను మేడం అని చెప్పి ఇంకా మాటిస్తారు ముకుల్. ఇటువైపు మను అండ్ వసుధార ఎక్కడైతే ఆ సంఘటన ఇద్దరికి గొడవ జరిగిందో మనుకి రాజీవ్కి అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి సిచ్యువేషన్ అంతా చూస్తూ ఉంటారు. ఒకవేళ వాడు తప్పించుకుని ఉంటే ఏ దారిలో వెళ్ళి ఉంటాడు, వాడు ఎలా తప్పించుకునే అవకాశం ఉంది అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ అలా చూస్తూ ఉంటారు. అదంతా దూరంగా గమనిస్తూ ఉంటాడనమాట రాజీవ్. ఇంకా మనసులో కావాలనే నిన్ను ఇరికించా, ఎంత ధైర్యం ఉంటే వసుధార ఎప్పటికీ నాది కాలేదు అని అంటావు, నువ్వు జైలుకి వెళ్ళి చిప్పకూడు తింటూ ఉండు, నువ్వు లేని టైం ఉంటుందిగా, అప్పుడు వసుధారాని నేను బలవంతంగా అయినా తీసుకువెళ్ళి మెల్లో తాళి కడతా అని కావాలనే రాజీవ్ అయితే మనుని ఇరికిస్తాడు. అండ్ రాజీవ్ బ్రతికే ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధారాకి ముకుల్ దగ్గర నుంచి కాల్ వస్తుంది. మేడం, డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చాయి, అక్కడ లభ్యమైన dead body D N A Rajeev D N A match అవ్వటం లేదు. అంటే ఇక్కడ క్లియర్గా చెప్పాల్సింది ఏంటి అంటే ఆ డెడ్ బాడీ రాజీవ్ది కాదు మేడం అని చెప్పి కన్ఫర్మ్ చేసేస్తాడు ముకుల్. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఇంకా మనుకి ఆ విషయం చెప్పగానే మను అండ్ మహేంద్ర అందరూ ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మహేంద్ర, మను, ఈ ఒక్క ఎవిడెన్స్ చాలు, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే నిన్ను నిర్దోషిగా విడుదల చేస్తారు అని అంటారు మహేంద్ర. కానీ మను మాత్రం లేదు సార్, నాకు కేవలం సాక్ష్యం మాత్రమే కాదు, ఆ రాజీవ్ గారిని పట్టుకోవడం కూడా కావాలి. ఆ రాజీవ్ గారిని పట్టుకొని డైరెక్ట్గా కోర్టులోకి తీసుకువెళ్ళి వాడికి తగిన శిక్ష పడేలా చెయ్యాలి సార్ అని అంటాడు మను. అప్పుడే ఇంకా వసుధార, కానీ మను గారు అసలు వాడు ఎక్కడ ఉన్నాడో తెలియదు కదా, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నాడో తెలియదు కదా మను గారు అని అంటుంది వసుధార. నాకు తెలుసు అని అంటాడు రాజీవ్ గురించి మను. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. మను గారు అని అంటుంది. అవును మేడం, వాడు ఎక్కడ ఉంటాడో నాకు తెలుసు, రండి వెళ్దాం అని ఇంకా వసుధారతో మను అయితే చెప్తారు. ఇంకా వసుధార మను బయలుదేరుతారు. అలా ఇంకా ఆర్టీఓ ఆఫీస్కి వెళ్తారనమాట మను అండ్ వసుధార. ఇక్కడికి తీసుకువచ్చారేంటి మను గారు అని అడుగుతుంది. మేడం, మీరు ఒక విషయాన్ని గమనించడం మర్చిపోయారు. ఆ రాజీవ్ గాడు ఎప్పుడు వచ్చినా తన బైక్ పైనే వస్తాడు, తన బైక్ని ఎక్కడికి తీసుకువెళ్తాడు. అలాంటిది వాడు వచ్చినప్పుడు బైక్ పైనే వచ్చాడు, వెళ్ళేటప్పుడు కూడా బైక్ పైనే వెళ్ళి ఉంటాడు. వాడు ఎక్కడికి వెళ్ళాడో ఆ లొకేషన్ మనకి చూపిస్తుంది కదా, ఆ లొకేషన్ చుట్టుపక్కల వెతికితే వాడు ఖచ్చితంగా దొరుకుతాడు అని అంటారు మను గురి మను. ఇంకా మను ఆ బైక్ నెంబర్ చెప్తాడు. ఇంకా నెంబర్ చెప్పేసరికి అంతా ఇంకా వెతుకుతూ ఉంటారనమాట ఆర్టీఓ ఆఫీస్లో. ఇంకా అలా ఎక్కడైతే ఉన్నాడో రాజీవ్ బైక్ అనేది ఎక్కడుందో ఆ లొకేషన్ కనబడుతుంది. సార్, ఈ బైక్ ఇప్పుడు సిటీ అవుట్స్కట్స్లో కనబడుతుంది సార్ అని చెప్పి చెప్తారు. Thank you sir. Madam, ఖచ్చితంగా వాడు అక్కడే ఉండుంటాడు, మీరు వెళ్ళండి మేడం ఇంటికి, నేను వాడిని తీసుకొని వస్తాను అని అంటారు మను. లేదు మను గారు, నేను మీతో పాటు వస్తాను, నేను వాడిని కళ్ళతో చూడాలి, వాడికి శిక్ష పడుతుంది నేను చూడాలి, నేను మీతో వస్తాను మను గారు అని వసుధార అండ్ మను ఇద్దరు కలిసి రాజీవ్ బైక్ ఎక్కడుందో ఆ లొకేషన్కి అయితే రీచ్ అవుతారు. ఇటువైపు రాజీవ్ అయితే నాకు తెలుసు మీరు అక్కడికే వెళ్తారని, అందుకే నేను నా జాగ్రత్తలో ఉన్నాను అని ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట రాజీవ్. ఇటువైపు మను అండ్ వసుధార మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇంకా అలా వెతుకుతూ వెతుకుతూ ఇంకా వాళ్ళకైతే దూరంగా ఒక ఇల్లు కనబడుతుంది. మేడం ఖచ్చితంగా వాడు అక్కడే ఉండుంటాడు అని మను వెళ్ళి ఇంకా ఇంటి లోపల వెతుకుతూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి వసుధారాకి రాజీవ్ కనిపిస్తాడు. ఒక్కసారిగా వసుధార, మను గారు అక్కడ చూడండి రాజీవ్ ఉన్నాడు అని చెప్పి చెప్తుంది. ఇంకా మను రాజీవ్ దగ్గరికి వెళ్తాడు. రాజీవ్ వెంటనే, భయ్యా నువ్వు చాలా గట్టివాడివి, తెలివైన వాడివి, అందుకే నా బైక్ని నేను ఎప్పుడూ వాడతానని, నా బైక్ ఎప్పుడు కామన్గా ఉంటుందని బాగానే గెస్ చేసావు, కనిపెట్టావు, నువ్వు సూపర్ భయ్యా అని అంటాడు మనుతో రాజీవ్. ఛీ వెదవా, నువ్వు ఎంత పెద్ద వెదవ్వో నాకు ఇంకా ఇంకా క్లారిటీ వస్తుందిరా, నీకసలు బుద్ధుందా అని అంటాడు మను. తిట్టు భయ్యా, నీకు కోపం రాకపోతే ఎవరికొస్తుంది, అయినా నువ్వు నాకు ఒక పెద్ద సహాయం చేశావు, thank you భయ్యా అని అంటాడు. ఏయ్ నేను నీకు సహాయం చేయడం ఏంటి అని అంటాడు మను. భయ్యా నువ్వు అరెస్ట్ అయితే నాకేంటి, జైల్లో ఉంటే నాకేంటి, ఎక్కడ ఉంటే నాకేంటి, నీతో నాకేంటి పని? నువ్వు నా మరదలు వసుని ఇక్కడికి తీసుకువచ్చి మంచి పని చేశావు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు నా మరదల మెళ్ళలో నేను తాళి కట్టాలా అని ఆలోచిస్తున్నాను. నన్ను నువ్వు కనిపెడతావని నాకు తెలుసు భయ్యా, అందుకే నా జాగ్రత్తలో నేను ఉన్నాను అని ఇంకొంతమంది రౌడీలనైతే తీసుకువస్తాడనమాట రాజీవ్. ఇంకా రౌడీలందరూ రాజీవ్ని గట్టిగా పట్టుకుంటారు. ఇటువైపు శైలేంద్ర అయితే రాజీవ్ వసుధారాని తీసుకువెళ్తూ ఉంటాడు. ఇంకా వసుధార అయితే గట్టిగా ఇంకా అరుస్తూ ఉంటుంది. అయినా వసుధారాని బలంగా పట్టుకొని ఇంకా చేయి పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటాడు రాజీవ్. ఇంకా మను అరుస్తూ ఉంటాడు వసుధార వైపు. మేడం, ఎప్పుడు ఆడవాళ్ళకి శక్తి లేదని మీరు అనుకోకండి మేడం. ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలరని కేవలం పుస్తకాలలో, సినిమాల్లోనే కాదు, ఇప్పుడు నిజ జీవితంలో కూడా మీరు చేసి చూపించాలి మేడం. ఆడవాళ్ళు తలుచుకుంటే అపరకాలిలా మారగలరని మీరు ఇప్పుడు నిరూపించాలి మేడం. మీకు ఇంత అన్యాయం చేస్తున్నా, మీరు ఎంత చెప్తున్నా, మీ వెంట పడుతున్న ఈ రాజీవ్కి మీరు తగిన బుద్ధి చెప్పాలి మేడం, చెప్పాలి మేడం అని గట్టిగా అరుస్తూ ఉంటాడు మను. ఇంకా వసుధారాకైతే చాలా కోపం వస్తుంది రాజీవ్ పైన. రాజీవ్ వైపు చూస్తుంది. రాజీవ్, వసు వాడి మాటలు పట్టించుకోవద్దు, నిన్ను నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అని అంటాడు రాజీవ్. రాజీవ్ చెంపపై గట్టిగా ఒక్కటి కొడుతుంది వసుధార. ఒక్కసారిగా రాజీవ్ వసుధార చెయ్యి వదిలేస్తాడు. షాక్ అయిపోతాడు రాజీవ్.
ఎన్నిసార్లు చెప్పాలరా, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? ఈ వసుధార రిషికే సొంతం. రిషిధారలంటే ఏం బంధం అనుకుంటున్నావు నువ్వు? నా జోలికి వస్తావా, నా జోలికి వస్తావా అని ఇంకా పక్కనే ఉన్న ఒక పెద్ద రాడ్డు తీసుకొని రాజీవ్ని బాగా కొడుతుంది వసుధార. నన్ను నన్ను పెళ్లి చేసుకుంటావా, నన్ను పెళ్లి చేసుకుంటావా అని చెప్పి ఇంకా వసుధార అయితే బాగా ఇంకా రాడ్డుతో రాజీవ్ని బాగా కొడుతూ ఉంటుంది. ఇటువైపు రౌడీలు వచ్చి వసుధారాన్ని ఆపడానికి పరిగెడుతూ ఉంటారు. మను ఇంకా రౌడీలను పట్టుకొని బాగా కొడుతూ ఉంటాడనమాట మను. ఇటువైపు మను రౌడీలని, ఇటువైపు రాజీవ్ని వసుధార బాగా కొడతారు. ఇంకా రాజీవ్ కళ్ళు తిరిగి పడిపోతాడు. రేయ్, నువ్వు ఇక్కడ కాదు, నీలాంటి మృగాలు బోన్లోనే ఉండాలి, జైల్లోనే ఉండాలి రా అని కాలర్ పట్టుకొని ఇంకా అలా వసుధార కార్ డిక్కీలో పడేస్తుంది రాజీవ్ని. మను చాలా అభిమానంగా వసుధార వైపు చూస్తూ ఉంటాడు. మేడం, ఆడవాళ్ళు తలుచుకుంటే అమ్మవారిలా మారగలరని మీరు నిరూపించారు మేడం. వీడికి మీ ద్వారానే బుద్ధొస్తుందని నాకు అర్థమైంది. ఇప్పుడు వీడిని కోర్టుకు తీసుకువెళ్తే ఖచ్చితంగా ఖచ్చితంగా సాక్ష్యం దానంతట అదే వస్తుంది మేడం అని ఇంకా వసుధార అండ్ మను అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఇంకా వెంటనే కోర్టులో అయితే ఇంకా వెళ్తారనమాట మను, వసుధార, మహేంద్ర, అనుపమ అందరూ. ఇంకా కోర్టుకు వెళ్ళి మను అయితే చెప్తారు, సార్ రాజీవ్ ప్రత్యక్ష సాక్షినే నేను తీసుకువచ్చాను. ఈ రాజీవ్ మీరందరూ అనుకున్నట్లు చనిపోలేదు, వీడు బ్రతికే ఉన్నాడు. కానీ నాపై అసూయతో, ద్వేషంతో, నేను జైల్లో ఉండాలనే కోపంతో కావాలనే వాడిని వాడు హత్య చేసుకొని వాడిని వాడు హత్య చేయబడినట్టు అందరి ముందు చిత్రీకరించాడు. కావాలంటే వాడు అక్కడే ఉన్నాడు చూడండి సార్ అని చెప్పి ఇంకా రాజీవ్నైతే తీసుకువస్తారు. రాజీవ్ చాలా దెబ్బలతో ఇంకా కోర్టుకైతే వస్తాడు. ఇంకా జడ్జ్ అండ్ పోలీస్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా పోలీస్ అయితే అలా స్టన్ అయి ఉండిపోతారు. పోలీస్ దగ్గరికి వెళ్తాడు మను. సార్, కళ్ళతో చూసేవేమీ నిజాలు కాదు సార్. ఒక్కొక్కసారి సాక్ష్యాలు వ్యతిరేకంగా ఉన్నా మన పని మనం చేయాలి. ఒకవేళ సాక్ష్యం లేకపోతే పరిస్థితి ఏంటి అనే కోణంలో ఆలోచించాలి. మీరు చాలా మంచివారు, మీ డ్యూటీ మీరు చేశారు. కానీ అప్పుడప్పుడు విషయాలని లోతుగా అనాలిసిస్ చేయడం కూడా నేర్చుకోండి సార్ అని చెప్పి ఇంకా మను అయితే చెప్తాడు. ఇటువైపు జడ్జ్ ఇంకా తీర్పు అయితే ఇవ్వడం జరుగుతుంది. సాక్ష్యాధారాలు చూసిన కారణంగా రాజీవ్ తనని తాను చంపినట్టు అందరి ముందు ప్రొజెక్ట్ చేసి మనుని అన్యాయంగా ఈ కేసులో ఇరికించాలని చూశాడు. ఇది నేరం కాబట్టి ఇతనికి జీవిత ఖైదుని అమలు చేస్తున్నాను అని ఇంకా కోర్టులో అయితే జడ్జ్ తీర్పిస్తారు రాజీవ్కి జీవిత ఖైదు శిక్ష పడాలని.
ఇంకా అలా రాజీవ్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు పోలీస్. ఇటువైపు మను అయితే హ్యాపీగా ఇంకా బయటికి నిర్దోషిలా వస్తాడు. మను అనుపమ దగ్గరికి వెళ్తాడు. అనుపమ ప్రేమగా మను తల నిమిరి, నాన్న నాకు తెలుసు నువ్వు ఎలా అయినా ఎలా అయినా నీ తప్పుని నిరూపించుకుంటావని, నీ తప్పు లేదని నిరూపించుకుంటావని నాకు తెలుసు నాన్న అని చెప్పి పాపం అనుపమ అయితే మనుని చాలా ప్రేమగా తల నిమురుతూ ఉంటుంది. ఇటువైపు వసుధార వైపు కోపంగా చూస్తూ ఉంటాడు రాజీవ్. పోలీస్ తీసుకువెళ్తుంటే, సార్ సార్ ఒక్క నిమిషం, వసుధారా అని పిలుస్తాడు. వసుధార మా రాజీవ్ వైపు చూస్తుంది. నన్ను కొట్టావు కదా, నన్ను అవమానించావు కదా, ఇకపై నువ్వు రోజులు లెక్క పెట్టుకో వసుధారా. ఇన్నాళ్ళు నా ప్రేమని చూశావు, ఇప్పుడు నా పగని చూస్తావు. ఏదో ఒక రోజు తిరిగి వస్తాను, నీ జీవితం నాశనం చేస్తాను, ఇది రాజీవ్ గాడి మాట అని గట్టిగా అరుస్తాడు రాజీవ్. ఇంకా ఎస్ఐ అయితే రాజీవ్ చెంపపై ఒక్కటి కొడతాడు. ఏరా నీకెంత ధైర్యం ఉంటే నా కళ్ళ ముందే మేడంకి వార్నింగ్ ఇస్తావా, నిన్నిలా కాదు పదరా చెప్తానని చెప్పి ఇంకా గట్టిగా బలవంతంగా పోలీస్ స్టేషన్కి రాజీవ్ని తీసుకువెళ్తారు. ఇటువైపు వసుధార భయపడుతూ ఉంటుంది. మేడం ఏం కాదు మేడం, ఈలోపు రిషి సార్ వస్తారు కదా అని అంటాడు మను. ఇంకా అలా మను వైపు అభిమానంగా చూస్తూ ఉంటుంది వసుధార. అలా ఇంకా మను నిర్దోషని అందరి ముందు నిరూపించబడుతుంది. రాజీవ్ చనిపోలేదని కూడా అందరి ముందు నిర్ధారించబడుతుంది. రాజీవ్ని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకువెళ్తారు. మను నిర్దోషిగా అందరి ముందు బయటికి వస్తాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.